నాకు హోటల్‌లో తినే వెజ్ మీల్స్ అంటే ఎంత ఇష్టం అంటే, ఎందుకంటే నాలుగు, ఐదు రకాల కమ్మని కూరలుంటాయి. రోటి పచ్చడి ఉంటది, నిలవ పచ్చడి ఉంటది, పప్పుడు ఉంటది, అప్పడం ఉంటది, సాంబారు, పెరుగు, పులిహోర, స్వీట్ ఇలా బోలెడన్ని రకాలుంటాయి. ఈరోజు బాగా నాకు మంచి వెజ్ మీల్స్ తినాలనిపించిందనమాట. చాలా టేస్టీగా ఉండాలి, నోటికి కమ్మగా ఉండాలి, కడుపు నిండా తినాలనిపించి ఈ హోటల్‌కైతే వెళ్ళాను. వన్ థర్టీ రూపీస్ అనమాట వెజ్ మీల్స్. అబ్బబ్బా! ఎంత కమ్మగా ఉందో నిజంగా. వన్ థర్టీ రూపీస్‌కి వర్త్ వర్మ వర్త్, అంత టేస్టీగా ఉంది. అబ్బా! పప్పుడంలో నెయ్యేసుకొని, అప్పడం నంచుకొని తింటా ఉంటే ఇంకొక అద్భుతం. ఎంత టేస్టీగా అసల అబ్బబ్బబ్బా! నిజంగా ఈ వీడియో గురించి చెప్తూ ఉంటే, ఆ వీడియో చూస్తూ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు నోట్లో లాలాజలం ఊరిపోతా ఉంది. అంత కమ్మగా ఉంది టేస్ట్ అయితే.